ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ప్రకటించిందనమాట. ఏపీలో భవన నిర్మాణాలు, లేఅవుట్లు, అనుమతులు, నిబంధనలు సులభతరం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. AP building rules 2017, AP land development rules 2017లో సవరణలు చేస్తూ వేరువేరుగా జీవోలు అయితే జారీ అయ్యాయి. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా భవన లేఅవుట్ల అనుమతుల్లో ప్రభుత్వం మార్పులు చేసింది. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం పెరిగేలా చేసేందుకు కీలక సంస్కరణలతో ఈ ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. లేఅవుట్లో రోడ్లకు గతంలో ఉన్న 12 మీటర్ల బదులు 9 మీటర్లు కుదించారు. 500 చదరపు మీటర్ల పైబడిన స్థలాల్లో నిర్మాణాన్ని సెల్లార్లకు అనుమతినిస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందన్నమాట. టీడీఆర్ బాండ్ల జారీలో కమిటీలో రెవెన్యూ సబ్ రిజిస్టర్లకు తొలగించారన్నమాట. రాష్ట్ర జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న స్థలాలు డెవలప్మెంట్ చేసేందుకు 12 మీటర్ల సర్వీస్ రోడ్లు ఏర్పాటు నిబంధన కూడా పక్కన పెట్టారు. బహుళ అంతస్తుల భవనాల సెట్ బ్యాక్ నిబంధనలు కూడా ప్రభుత్వం మార్పులు అయితే చేసిందనమాట. సంక్రాంతి కానుకగా నిబంధనల మార్పులు అయితే జరిగినాయని చెప్పేసి నారాయణ అయితే తెలియజేశారు. సంక్రాంతి కానుకగా బిల్డర్లు, డెవలపర్లు ప్రజలకు అనుకూలంగా ఉండేలా నిబంధనలు మార్పులు అయితే చేస్తూ జీవో విడుదల చేశామని చెప్పారు. వీటితో పాటు మరిన్ని నిబంధనలు సులభతరం చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశామన్నారు. రియల్ ఎస్టేట్ అసోసియేషన్ల ప్రతినిధులతో చర్చించి తుది నిర్ణయం అంటే తుది నిబంధనలు అయితే జారీ చేశామని చెప్పారు. తాజా ఉత్తర్వుల్లో రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం వేగం పుంజుకుంటుందని చెప్పడం జరిగింది. అవును, దాంతోపాటు సామాన్యంగా ఇల్లు కట్టుకునే వారు కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.